రుద్రారం గణేష్ టెంపుల్లో వినాయక చవితి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచి ఆలయానికి భక్తులు బారులు తీరారు. సింధూర వర్ణంలో ఉండటం రుద్రారం గణపతి ప్రత్యేకత. ఉమ్మడి మెదక్ జిల్లాతో పాటు హైదరాబాద్, కర్ణాటక నుంచి భక్తులు తరలివస్తున్నారు. సంకటహర సిద్ధి విద్యా గణపతిగా గణేశుడు పేరుగాంచారు.
మనం ఇక్కడ సంగారెడ్డిలో గణపతి దేవాలయంలో ఉన్నాం. ముఖ్యంగా ముందుగా syera media ప్రేక్షకులందరికీ అండ్ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ మనం చూస్తే వి- ఆ, విఘ్నేశ్వరుడి ఆలయంలో ఉన్నాం. ఇక్కడ చూస్తూ ఉంటే ఉదయం నాలుగు గంటల నుంచి కూడా ఇక్కడ పూజలు మొదలయ్యాయి. ఇక్కడ భక్తుల రద్దీ కూడా ఎంతో ఉంది. అంటే నాలుగు గంటల నుంచి ఇక్కడ పూజలు కావడంతో భక్తులందరూ కూడా ఇక్కడికి చాలా మందే వస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా ప్రత్యేకంగా వినాయక చవితి కాబట్టి ఈరోజు ప్రజలు కూడా ఇక్కడ చాలా మందే కనిపిస్తున్నారు మనకి. ఎంతోమంది అంటే కుటుంబాలతో కావచ్చు, ఒక్కొక్కరు కావచ్చు, అలా చాలా మంది గుడికి వస్తున్నారు. ఇక్కడ పూజలు కూడా ఎంతో అంటే డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు ఇవాళ వినాయక చవితి కనుక.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జై గణేష్, జై జై గణేష్. మనము ఈరోజు గణేష్ గడ్డ రుద్రారం గ్రామంలో స్వయంభూగా వెలిసిన సంకష్టహర సిద్ధి విద్యా గణపతి దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయము రెండు వందల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం స్వామివారు స్వయంభువుగా వెలిసి ఉన్నారు. ఇక్కడ స్వామివారు దినదినము ప్రవర్ధమానం అవుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ విశేషంగా మంగళవారము, ఆదివారము స్వామివారికి ఏదైనా కోరిక అనుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఎవరైతే చేస్తారో వారి కోరికలన్నీ సిద్ధిస్తాయి అని ఆనాటి నుంచి భక్తుల విశ్వాసము. అలాగే ఈరోజు మహా వినాయక చవితి సందర్భముగా ఈ రోజు నుంచి అంటే ఏడో తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు మన దేవాలయంలో మహోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ప్రతిరోజు కూడా స్వామివారు ఒక కొత్త వర్ణములో భక్తులకందరికీ దర్శనమిస్తూ ఉంటారు. అలాగే అందరు భక్తులు కూడా ఈ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని వారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ జై గణేష్, జై జై గణేష్. గజానన భగవానికి జై.
అందరికీ నమస్కారం. ఈరోజు నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎక్కడ చూసినా అంగరంగ వైభవంగా ఆలయాలన్నీ కిటకిటలాడుతూ ఆ భగవంతుని తలుచుకుంటూ ఆ గణేషుని నవరాత్రులు పూజించుకొని మనము మన ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. తప్పకుండా ఆ భగవంతుడు మన తెలంగాణ రాష్ట్రము, మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి, రైతాంగం అంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. ఇక్కడ గణేష్ గడ్డకు రావడం జరిగింది. ఈరోజు దేవుని సందర్శించుకున్నాము. ఈరోజు చాలామంది భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. జనాలందరూ ఎంత అధిక సంఖ్యలో ఉన్నప్పటికీ మనకి లోపల దర్శనం మాత్రం చాలా సులభంగానే, చాలా ఈజీగా జరిగిపోతుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా హ్యాపీ జరుగుతుంది. ఈ ఈ సందర్భంగా మన ప్రజలందరికీ దేవుడు అష్టైశ్వర్యాలని, సుఖశాంతులని, ఆరు ఆరో ఆరోగ్యాలతో వాళ్ళకి దీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మేము ఇప్పుడు మూడేళ్ళ నుంచి వస్తున్నాం ఇక్కడ. మేము ఏమన్నా కోరుకుంటే మాకు నెరవేరుతుంది ఇక్కడ. మంచిగానే అనిపిస్తుంది. వినాయక చవితికి వస్తే బాగానే అనిపిస్తుంది మాకు. మేము ఇంట్లో కూడా కూర్చోబెట్టుకుంటాము, ఇక్కడ కూడా వస్తున్నాము. మేము మా అమ్మాయికి కూడా మొక్కున్నాము రెండు, అవి మాకు మంచిగా అయింది. అందుకనే గణేష్ గడ్డకి మేము ప్రతిసారి ఆ నెలకు ఒకసారి వస్తాము. మెద మెదలు ఎప్పుడన్నా అనుకున్నా కూడా వస్తాము మేము.
మంగళవారం మంగళవారం టెంపుల్కి వస్తాం వినాయకుని గుడికి. మాకు అనుకున్న కోరికలు తీరుతాయి, చాలా బాగుంటుంది. గుడికి వచ్చినప్పుడు తృప్తిగా ప్రశాంతంగా ఉంటుంది. గుడికి వచ్చినప్పుడు గుడికి రాకపోతే రాలేము, ఎందుకు ఈరోజు వెళ్ళలేము వెళ్ళలేము అంటారు. వీళ్ళ డాడీ టూ ఇయర్స్ నుంచి వారం వారం వస్తాం, వీక్లీ వీక్లీ వస్తాం. బాగా జరుగుతుంది, బాగుంది వినాయకుని. ఫస్ట్ టైం ఈరోజు మార్నింగ్ లేచి మా పిల్లలందరూ వినాయకుని గుడికి వెళ్దామని రెడీ అయ్యి వచ్చేసినాం. జై గణేష, జై జై గణేష్.
ఇక్కడికి టెంపుల్కి వచ్చాము, చాలా బాగుంది. ఎవ్రీ ఇయర్ వస్తాము. ఈరోజు చాలా రష్గా ఉంది. హ్యాపీ వినాయక చవితి. మేము ఇక్కడ ఇస్నాపూర్లో ఉంటాం. ఒక సిక్స్ ఇయర్స్ నుంచి తెలుసు.
అందరినీ చల్లగా చూడాలని కోరుతూ, మళ్ళీ మళ్ళీ వర్షాలు తగ్గాలని కోరుతూ, దాదాపు చిన్నప్పటి నుంచి వస్తున్నాము, ఇక్కడికే వస్తాము ప్రతిసారి. ఇక్కడే ఏమన్నా మొక్కులు ఉంటే తీరుతుంది. అందుకే ఇంకా డెవలప్మెంట్ గిన కావాలని కోరుకుంటూ.
త్రీ ఇయర్స్ నుంచి నేను త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాను. చాలా పవర్ఫుల్ టెంపుల్. మీరు ఏదైనా కోరిక కోరుకుంటే వన్ నాట్ ఎయిట్ చుట్లు తిరిగితే అది నెరవేరుతుందంట చాలా మటుకు. అది నెరవేరాక మళ్ళీ వచ్చి వన్ నాట్ ఎయిట్ తిరిగితే ఇంకా చాలా మంచిదంట. సో త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాను. చాలా పవర్ఫుల్ టెంపుల్. ఈరోజు మేము మా యాక్చువల్ హాస్టల్. సో మేము గీతం యూనివర్సిటీలో చదువుతున్నాము స్టూడెంట్గా. సో చాలా మటుకు.
చూస్తున్నారు కదా, ఇక్కడైతే రద్దీ అయితే చాలా కనిపిస్తుంది. చిన్నపిల్లలు, పెద్దలు, ప్రతి ఒక్కరు, అంటే ప్రతి అంటే చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు అందరూ కూడా ఇక్కడికి ఈ వినాయకుడిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తూనే ఉన్నారు. కెమెరామెన్ సాయితో నేను మికేష్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!